నమస్తే మిత్రులారా, నేను మీ Janam TV Shankar. KCR, RS Praveen Kumar, BRS party, BSP party, BRS party, ఈ రెండు పార్టీల పొత్తుపై కొన్ని సోషల్ మీడియాలో నవ్వు తెప్పించే విధంగా మనకు కనబడుతున్నాయి. అవి ఒకసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం. ఇవి ఫన్నీ కోసమే. అంటే వాస్తవంగా ఎక్కడ కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు ఈ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ని రాజీనామా చేయించి బీఎస్పీ పార్టీలోకి పోయిండు. మొన్న ఎన్నికల్లో బీఎస్పీ పార్టీ తరఫున అన్ని నియోజకవర్గాల్లో పోటీ చేసిర్రు, కేసీఆర్కు లబ్ధి చేకూర్చేందుకని మనం గతంలో వీడియోలో చెప్పినాం. ఇప్పుడు ఆ సోషల్ మీడియాలో ఏం వైరల్ అవుతుందో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. చూడండి ఒకసారి, ఇక్కడ చూడొచ్చు మనం, ఏనుగు కారు ఎక్కింది. కారు అసలే ఇబ్బందుల్లో ఉంది, కారు అసలు షెడ్డుకు పోయే పరిస్థితిలో ఉంది, కారు లేవలేని పరిస్థితిలో ఉంది. అప్పటికి ఏనుగు ఎక్కింది. ఇక కారు మోస్తుందా? కారు అనేటువంటిది ఇబ్బందుల్లో ఉన్నప్పుడే ఏనుగు ఎక్కితే ఏనుగు వెయిట్ ఎంత ఉంటుంది ఆ కారును ఇబ్బంది పెట్టడానికి? అంటే వీళ్ళిద్దరూ గమ్యం చేరరు, గమ్యం పోయే అవకాశం లేదు. షెడ్డు పర్మనెంట్ షెడ్డే, ఏనుగు కూడా ఆ కారుతో పాటు షెడ్డుకు పోయే ప్రమాదంలో ఉందనేటువంటిది నెటిజన్లు నెట్లో షేర్ చేస్తూ ఉన్నారు. ఫేస్బుక్ కావచ్చు, ఆ తర్వాత ఇన్స్టా కావచ్చు, యూట్యూబ్ కావచ్చు, రకరకాల దాంట్లో షేర్ చేస్తూ ఉన్నారు. అంటే ఇది ఒకటి నవ్వు తెప్పించే విధంగా ఉంది. కారు సజావుగా ఉన్నప్పుడు ఏనుగు ఎక్కితే పోయేది, కానీ కారే షెడ్డుకు పోయింది. అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయింది. ఇటు పార్లమెంట్ ఎన్నికల్లో కనీసం అభ్యర్థులను పెట్టడానికి కూడా అభ్యర్థులు దొరకట్లేదు. అలాంటి పరిస్థితుల్లో ఈ ఏనుగు స్వార్థం కోసం కారు ఎక్కింది. ఏనుగు స్వార్థం కోసం. ఒకవేళ నిజంగా ఏనుగు కారు ఎక్కాలంటే ఎలక్షన్ల ముందే ఎక్కాలి, కానీ ఇప్పుడు ఎక్కింది కాబట్టి ఈ ఏనుగు గమ్యం చేరడానికి కారు ఎక్కింది. కారు చెడిపోయిందని ఏనుగుకు తెలుసో తెలియో నెక్స్ట్ అనేటువంటి మనం చూద్దాము. అట్లాగే ఇక్కడ చూడొచ్చు మనం, ఇగో ఇంకా నెటిజన్లు ఏం చేస్తారంటే చూడండి, ఇక్కడ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అట్లాగే కేసీఆర్ది ఫోటో ఇచ్చి కచర అంటే కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు అనేటువంటిది కచర అనే అలియాస్ పేరు పెట్టిర్రు. దళిత ఓట్ల విభజన కోసం వదిలిన బాణం తిరిగి మళ్ళీ కేసీఆర్ వద్దకే వచ్చింది. ఇంకొకటి ఏమండి, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ దీనికి ఊసరవెల్లి వేషం వేసిర్రు. అంటే ఈ డిజైన్లో చూడండి, ఊసరవెల్లి వేషం వేసి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఫేస్ పెట్టిర్రు. కేసీఆర్కు ఇక్కడ ఇచ్చిర్రు చూడండి, ఊసరవెల్లి బయటకు వచ్చింది అనేటువంటిది ఇది ఫన్నీ కోసం క్రియేట్ చేశారు. అంటే దళితుల ఓట్ల కోసం కేసీఆర్ తర్వాత ఈ ఆర్ఎస్పి ఇద్దరు ఒకటైనరు, జనాలకు పోతున్నారు అనేటువంటిది. అంటే కేవలం దళిత ఓట్లు తెచ్చుకోవడం కోసం ఈ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అంటే ఆయన మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసిండు, సిర్పూర్ కాగజ్నగర్ నుంచి ఓడిపోయిండు. ఎట్లా అయినా ఆయన చట్టసభల్లో ఏలు పెట్టాలి, కాలు పెట్టాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ దగ్గర పోతే కాంగ్రెస్ పార్టీలో రానియరు, ఆయనకు టికెట్ కూడా ఇయ్యరు, పొత్తులో రానియరు అని చెప్పేసి కేసీఆర్ దగ్గర పోయిండు. కేసీఆర్ దగ్గర పోయి పొత్తు సెట్ చేసుకొని నాగర్ కర్నూలు నుంచి వెళ్ళి ఎంపీ, ఎస్సీ రిజర్వేషన్ ఉంది కాబట్టి ఎంపీగా పోటీ చేసి ఆయన పార్లమెంటుకు పోవాలని చూస్తున్నా. అంటే ఈయన స్వార్థం కోసం టీఆర్ఎస్తో జతకట్టిండు. మరి వీళ్ళ ఓట్లు ఈయనకు కావాలి కాబట్టి వీళ్ళు కూడా అంటే దళితుల ఓట్లు ఎవరైతే బీఎస్పీ ఓట్లు ఉన్నాయో అవి కేసీఆర్ కావాలి కాబట్టి వాళ్ళు ఈయనతోటి జతకట్టిర్రు. మొత్తం మీద ఇద్దరు ఒకటయ్యారు అనేటువంటిది నెటిజన్లు సోషల్ మీడియా వేదికగా ఇట్లాంటి క్రియేట్ చేసి షేర్ చేస్తున్నారు.